స్వతంత్ర భారతవాణిలో కులగణన నిర్వహించిన మొదటి రాష్ట్రం తెలంగాణ అని, ఆ క్రెడిట్ మొత్తం రాహుల్ గాంధీదేనని అన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కేంద్రం తీసుకున్న జనగణన కులగణన నిర్ణయం రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వ విజయమేనన్నారు. రాహుల్ ఆశయం మేరకు సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల బృందం కులగణనను శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించిందన్నారు. కులగణనపై కేంద్ర నిర్ణయంతో రాహుల్ ఆశయం నెరవేరిందన్నారు టీపీసీసీ చీఫ్. తెలంగాణ మోడల్ను కేంద్రంలోని బీజేపీ అనుసరిస్తుందని చెప్పారు. బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఉభయ సభలో చేసిన బిల్లు ఏప్రిల్ ఎనిమిదిన గవర్నర్ ఆమోదం పొందింది. అనంతరం దానికి రాష్ట్రపతికి పంపినందుకు గాను రాజ్భవన్లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కాంగ్రెస్ బీసీ మంత్రులు, నేతలు కలిసి ధన్యవాదాలు తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, కేకే మధుయాష్కి నేతృత్వంలో బీసీ నేతలంతా గవర్నర్ను కలిశారు. దేశవ్యాప్తంగా కులగణన జరపాలని కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని బలహీన వర్గాలకు చెందిన వారందరూ స్వాగతిస్తున్నామన్నారు.
తెలంగాణ తీసుకున్నటువంటి రోల్ మోడల్ ఏ కుల గణన సర్వే అయితే జరిగిందో అది ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కూడా రెండు వేల ఇరవై ఐదు క్యాష్ సెన్సెస్లో ఈ యొక్క కులాల సమాచారాన్ని కూడా తీసుకుంటామని చెప్పడాన్ని స్వాగతిస్తూ, తప్పకుండా తెలంగాణ రోల్ మోడల్ దీని మీద ఎవరైనా విమర్శ చేస్తున్నటువంటి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. వీళ్ళు గతంలో వ్యతిరేకించిన వాళ్ళు ఎలా మా తెలంగాణ ప్రభుత్వ ఆలోచనను కేంద్రం మార్గదర్శకత్వంగా ఆదర్శంగా తీసుకుంటే జీర్ణించుకోలేక విమర్శిస్తున్నారు. వాళ్ళు అటువంటి వాళ్ళను పట్టించుకునే అవసరం లేదు. ఎలా తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా ఉన్న బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించిన ఏ నిర్ణయం జరిగిందో ఆ నిర్ణయాన్ని అందరం కూడా బలహీన వర్గాల నాయకులను స్వాగతిస్తా ఉన్నాం. గవర్నర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మేము గతంలో ఎన్నికల ముందు కామారెడ్డిలో నేను ప్రవేశపెట్టిన డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉపాధిలో కూడా ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్రాత్మక నిర్ణయం. అది బిల్లు రూపంలో గవర్నర్కి పంపడం, గవర్నర్ గారు దాన్ని పరిశీలించి ఇవాళ రాష్ట్రపతికి పంపడం అనేది ఇదొక చారిత్రక ఘట్టం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో. అందుకోసం ఇవాళ గవర్నర్ గారిని ధన్యవాదాలు తెలపడానికి వచ్చినాం. మిత్రులారా, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయం గత నాలుగైదు సంవత్సరాలుగా కుల సర్వే విషయంలో వారు చేతబూని ఈ నినాదాన్ని ప్రజలకి తీసుకెళ్తున్న తరుణంలో ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి జరిగే జన సర్వేలో కులాన్ని చేర్చడం అనేది కూడా హర్షించదగ్గ విషయము. ఇది అంతా కూడా క్రెడిట్ అంతా కూడా రాహుల్ గాంధీ గారికే పోతది. ఈ దేశంలో మొట్టమొదటి ఒక జాతీయ నాయకుడు కుల సర్వే గురించి మాట్లాడిండు అంటే అది రాహుల్ గాంధీ గారు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీకి న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క పోరాట ఫలితమే ఇవాళ కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం కుల సర్వే జరపాలని. ఈ క్రెడిట్ అంతా కూడా రాహుల్ గాంధీ గారికే పోతది. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దేశానికి ఒక రోల్ మోడల్ గా, ఒక దిక్సూచిగా మారింది. దానికి కారణం ఇక్కడ కుల సర్వే శాస్త్రీయబద్ధంగా జరగడం, దాని తర్వాత forty two percent reservation bill తీసుకురావడం. ఈ రెండు పరిణామాలు ఇలా దేశ చరిత్రను మార్చే విధంగా ఉన్నాయి. ఈ రెండు పరిణామాల తర్వాతనే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి కుల సర్వేకి పూనుకోవడం అనేది ఇది అందరి యొక్క విజయం. ముఖ్యంగా బీసీలంతా కూడా సంతోషంగా ఉండాల్సిన విజయంగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
కూకట్పల్లి నియోజకవర్గంలో కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కళ్యాణలక్ష్మి చెక్కును తీసుకుంటూ తులం బంగారం ఇవ్వరా అని ఎంఆర్ఓని ప్రశ్నించడం లబ్ధిదారులు. దేశంలోని ఎక్కడలేని విధంగా కళ్యాణ లక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టింది తొలి ముఖ్యమంత్రి కేసీఆర్. బీఆర్ఎస్ లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి ఇస్తే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లక్షతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. రేవంత్ సర్కార్ సర్కార్ ఏర్పడి పదహారు నెలలు అయినా తులం బంగారం ఊసే లేదు. అబద్ధపు హామీలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రేవంత్ సర్కార్ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు.
షాద్ ముబారక్ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో రెండు వందల ఇరవై ఈ రోజున బాన్లాడ్ మండలంలో కానీ కూకట్పల్లి మండలంలో కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాం. ఇది కేసీఆర్ గారు చేసినటువంటి గొప్ప ఆలోచన. దేశంలో కూడా ఎక్కడ చేయనటువంటి గొప్ప ఆలోచనతో ఆ రోజున నిరుపేద బిడ్డలకు పెళ్లిళ్ళు చేసుకుంటే యాభై ఒక్క వెయ్యి వేయాలన్నటువంటి ఆలోచన చేశారు. దాని తర్వాత ప్రజలు సరిపోట్లేమంటే డెబ్బై ఒక్క వెయ్యి చేశారు. దాని తర్వాత మళ్ళా ఆయనంతలో ఆయనే నిర్ణయం తీసుకొని సుమారుగా లక్ష ఒక వంద పదహారు రూపాయలు చేసి ఆ రోజు బ్రహ్మాండమైన స్కీమ్ కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ పెట్టారు. అటువంటి స్కీము ఇక్కడ దేశంలో కాంగ్రెస్ పరిపాలించిన రాష్ట్రంలో కానీ బీజేపీ పరిపాలించిన రాష్ట్రంలో ఎక్కడ కూడా లేవు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎలక్షన్ల దగ్గరికి వచ్చినప్పుడు మేము కేసీఆర్ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇస్తుంది, మేము లక్ష కాదు ఇంకా అదనంగా తులం బంగారం ఇస్తామని చెప్పి వారు మోసం మాటలు చెప్పి ప్రజలను తప్పుదో పట్టించి అధికారం వచ్చారు. మరి ఈ రోజు వరకు కూడా వాళ్ళ కనీసం బంగారం పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అవుతుంది, ఈ రోజు వరకు బంగారం ఇవ్వట్లేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన ఆరో స్కీమ్లో ఇప్పుడు ఇదే మండల ఆఫీస్కు మీరు బంగారం ఇస్తున్నారని పోస్టర్లు అతికేశారు. ఇప్పటికీ కూడా ఇవ్వలేరు. ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు, నాలుగు వేల స్కీమ్ నాలుగు వేల రూపాయల పింఛన్లు ఇవ్వలేదు, పిల్లలకు స్కూటీలు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేకుండా ఈ రోజున ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. ఆడపడుచుల ఉసురు మంచిది కాదు. మీరు ఏదైతే తులం బంగారం ఇస్తున్నారో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తాను. కూకట్పల్లి శాసనసభ్యునిగా మీకు మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రజలకు ఇచ్చిన హామీని నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే మీరు చెప్పారో అన్ని హామీలు నెరవేర్చాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజల పక్షాన నుండి పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల హ్యాత్వే మెంటర్ అడ్వైజర్ రవికాంతి ప్రవీణ్ కుమార్ యాభై ఏడవ జన్మదినాన్ని డీడీ కాలనీలోని ఆయన నివాసంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి ఎల్సీఓలు, ఎంఎస్ఓలు, డిస్ట్రిబ్యూటర్ బ్రాడ్కాస్టర్లు బొకేలతో సత్కరించారు. ఈ సందర్భంగా రవికాంతి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా హ్యాత్వే ద్వారా విశేష సేవలు అందిస్తూ దేశంలోనే అగ్రగామి సంస్థగా వెలుగొందుతూ డిజిటల్ విప్లవంలో కానీ ఐపీటీ రంగంలో కానీ విశేష ప్రజాదరణ పొందింది. మనికైనా ఈ సేవలు అందిస్తున్న ఛానల్స్ వారికి, బ్రాడ్కాస్టర్స్ వారికి ప్రత్యేక అభినందనలు. ఈ సంవత్సరం ఐపీటీ విప్లవం ద్వారా ఇంకా విశేష సేవలు అందించాలని హ్యాత్వే మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంది. కేబుల్ ఇండస్ట్రీని ఇంకో విధంగా మార్చడానికి హ్యాత్వే సంస్థనే ముందుందని అన్నారు. హ్యాత్వేకు సంబంధించిన ఎల్సీఓలు మా సోదర బంధువులు, మా వ్యాపార భాగస్వాములుగా మేం పరిగణిస్తామని, వారు ఎల్లప్పుడూ మాకు తోడ్పాటును అందిస్తారని ఆశిస్తున్నామని అన్నారు. వారు ఇచ్చిన సహకారం వల్ల లాస్ట్ కస్టమర్ వరకు సేవలు అందించగలుగుతామని తెలిపారు. రాష్ట్రంలో అత్యుత్తమ సేవలు అందించడంలో హ్యాత్వే ముందుంటుందని అన్నారు. హ్యాత్వే ప్రజల మన్ననలను పొందిందని, సంస్థ దీనికి ప్రజలు సహకారం ఉందని, దీని అభివృద్ధికి హ్యాత్వే సిబ్బంది కూడా అహర్నిశలు కృషి చేస్తుందని, సర్వీస్లో ఎప్పుడూ మేము ముందు ఉంటామని తెలిపారు.
యాభై ఏడవ పుట్టినరోజు పురస్కరించుకొని వచ్చేసిన మీడియా ప్రతినిధులకు, మా సిబ్బందికి, నా వెల్విషర్స్కు, మా డిస్ట్రిబ్యూటర్స్కు, ఎల్సీఓలకు అందరికీ కూడా కృతజ్ఞతలు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా హ్యాత్వే అప్రతిహతంగా విశేష సేవలు అందిస్తూ దేశంలోనూ అగ్రగామి సంస్థగా వెలుగొందుతూ డిజిటల్ విప్లవంలో కానీ మిగతా ఐపీటీవీ రంగంలో కానీ హ్యాత్వే విశేష ప్రజాదరణ పొంది మన్నికైన సేవలను అందిస్తూ దాంట్లో తోడ్పడిన మీ అందరికి కూడా ఛానల్స్ వాళ్ళకు కానీ బ్రాడ్కాస్టర్స్ కానీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరం ఇంకా ముందుకు ఈ కరెంట్ ఇయర్లో ఇంకా ఐపీటీవీ విప్లవం ద్వారా ఇంకా విశేషమైన సేవలు అందించాలని చెప్పి మేనేజ్మెంట్ యాజమాన్యం నిర్ణయించింది. దాంట్లో తొలి అడుగులు పడ్డాయి. ఈ మొత్తం కేబుల్ ఇండస్ట్రీని ఇంకో విధంగా ట్రాన్సిషన్ పీరియడ్ ఇంకో విధంగా మార్చడానికి చేసుకున్న అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో హ్యాత్వేనే ముందుంది.
ఈ హ్యాత్వేకు సమర్థించిన ఎల్సిఓలు మా సోదర బంధువులు. ఎల్సిఓలు ఎప్పుడు కూడా మా వ్యాపార భాగస్వాముల కంటే కూడా మా ఆత్మీయ బంధువులుగానే మేము భావిస్తాము. వాళ్ళు ఎల్లప్పుడూ మాకు తోడ్పాటును అందిస్తూ మాతోటి చేయగలిపి ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ఇచ్చిన తోడ్పాటు అనేది ఎప్పటికి కూడా మర్చిపోదగ్గది. ఆ అట్లాంటి సేవను అందించిన వాటి ద్వారానే మేము లాస్ట్ మైల్ ఎండ్ కస్టమర్ వరకు కూడా వెళ్ళడానికి మాకు అవకాశం చిక్కింది.
దేశంలో రాజకీయ రిజర్వేషన్లు లేకపోవడంతో తీవ్ర అన్యాయానికి గురయ్యామని పలువురు బీసీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఎస్సీ ఎస్టీల మాదిరిగానే అన్ని వర్గాలకు రాజకీయ రిజర్వేషన్లు ఉండేవని, వాటిని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. బీసీ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు పాలూరి రామకృష్ణయ్య అధ్యక్షతను బీసీ సంఘాల సమావేశం సోమాజిగూడలోని ఫ్రంట్ కార్యాలయంలో జరిగింది. Social justice front convener V G R Naragoni మాట్లాడుతూ కాంగ్రెస్ చరిత్ర మొత్తం మోసాలే కనిపిస్తున్నాయని విమర్శించారు. బీసీ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు పాలూరి రామకృష్ణయ్య అధ్యక్షతను బీసీ సంఘాల సమావేశం సోమాజిగూడలోని ఫ్రంట్ కార్యాలయంలో జరిగింది. Social justice front convener V G R Naragoni మాట్లాడుతూ కాంగ్రెస్ చరిత్ర మొత్తం మోసాలే కనిపిస్తున్నాయని విమర్శించారు. బీసీల కులగణన ముస్లింలతో కలిపి గందరగోళం చేశారు. బీసీలకు తాత్కాలిక రాయితీలు సంస్కరణలు కాదు, అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు. సభాధ్యక్షుడిగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి బీసీ వ్యతిరేకి అని మండిపడ్డారు.
హర్షం వ్యక్తం చేస్తుంది. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు కులగణన చేశారు, కులగణన చేశారు అని చెప్పేసి చెప్పడమే కానీ అసలు కులగణనను నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆ బిల్స్ని తీసుకెళ్ళి అదే ఎస్సీ ఎస్టీలది పెట్టారా? పెట్టలేదు నైన్త్ షెడ్యూల్లో. అదే అన్ని ఎన్ని ఎన్ని బిల్లులు తెచ్చారు, ఎన్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, థర్టీ ఫైవ్ టూ కానీ, లేకపోతే బుర్కాలు కానీ, లేకపోతే ఎన్నో చేశారు. ఏమి అవన్నీ కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా ఓన్లీ ఇది మాత్రమే నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఏముందండి? నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కులగణన చేస్తాడు నరేంద్ర మోడీ గారు కూడా, ఆయన కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టడు, ఇంప్లిమెంట్ చేస్తారు. అంతే. నువ్వు చిత్తశుద్ధితో ఇంప్లిమెంట్ చేయాలి కానీ ఏమి కడుపులో ఒకటి పెట్టుకొని బీసీలు అన్నదొక్కాలని చెప్పేసి రెడ్డి సామాజిక వర్గమే ప్రతి ఒక్క రెడ్డి కూడా నాయకుడు కావాలి, రెడ్డే చీఫ్ మినిస్టర్ కావాలని నువ్వు ఒకనొక మహాసభలో ఒక సభలో నువ్వు చెప్పిందంతా మేము మర్చిపోము రేవంత్ రెడ్డి గారు. మీకు చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతాన్ని ముందు ఇంప్లిమెంట్ చేసి నిరూపించండి. మీరు.
దానికోసం మరి దేశవ్యాప్తంగా కూడా బీసీ వర్గాలు అనేక మంది పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఎందుకనంటే దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనిని ఇప్పటి వరకు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కటి కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మరి దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఉద్యమాల దృష్ట్యా మరి ఖచ్చితంగా ఈ బీసీ కులగణన రావడంతో పాటు బీసీలకు రాజకీయ రిజర్వేషన్ల కోసం కూడా ఉద్యమం చేయ చేస్తాము. దానికోసం సిద్ధంగా ఉండాలి. రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పటికీ ఏకఛత్రాధిపత్యంగా రెడ్డి వెల్మల సామ్రాజ్యవాదమే కొనసాగుతుంది, వాళ్ళే పరిపాలిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలు బహుజన రాజ్యంగా బహుజన ఈ రాష్ట్రంలో బహుజనులే మరి పరిపాలన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లోని ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను షేక్పేట్ రెవెన్యూ సిబ్బంది కూల్చివేశారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే కాలనీని ఆనుకొని ఉన్న పన్నెండు ఎకరాల ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్న షేక్పేట్ రెవెన్యూ సిబ్బంది స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేశారు. కాగా పలువురు ప్లాట్లు యజమానులు తమ ఇండ్ల వెనుక ఉన్న స్థలాలను ఆక్రమించి swimming pools, garden, servants rooms తదితర నిర్మాణాలు చేపట్టినట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. రెవెన్యూ శాఖ ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ తొలగించినట్లు గుర్తించిన అధికారులు వారి పోలీసు బందోబస్తు నడుమ శుక్రవారం అక్రమాలు తొలగించారు. ఈ సందర్భంగా ఇండ్ల యజమానులకు అధికారులకు మధ్యన వాగ్వాదం చోటు చేసుకుంది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు ఎలా చేస్తారంటే కొంతమంది వాదించగా ఫోటో ఆదేశాలు ఉన్నాయంటూ మరికొంతమంది గొడవకు దిగారు. తమకు రెండు వేల పదిహేడులోనే నాలుగు వందల ఎనభై తొమ్మిది గజాల స్థలాన్ని ప్రభుత్వం నుంచి జియో ఫిఫ్టీ నైన్ కింద క్రమబద్ధీకరణ చేసుకున్నామని, రెండు వందల నలభై ఐదు గజాల స్థలం క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు చేసుకున్న రెవెన్యూ సిబ్బంది కూల్చివేశారని విశ్రాంత్ చీఫ్ ఇంజనీర్ కరీముల్లా ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టులో స్టే ఉన్నప్పటికీ రెవెన్యూ సిబ్బంది కూల్చారని ఆరోపించారు. దీనిపై కోర్టు ధిక్కరణకు కేసు వేస్తామని తెలిపారు.
ప్లాట్ ఇది. దాని వెనుక some three thirty square yards society నుంచి వాళ్ళు అగ్రిమెంట్ చేశారు మాకు. We were not aware. తర్వాత దాని వెనుక four eighty nine square yards మాకు జిఓ ఫిఫ్టీ నైన్ కింద రిజిస్టర్ అయింది, అలాట్ చేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి. It is already there. We paid entire fee and it is regularized and registered, conveyance deed అయ్యింది. తర్వాత ఇప్పుడు టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ మా సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెనుక we have applied under G O fifty nine in two thousand twenty three.
under G O fifty nine. అది it is still in process. So ఇప్పుడు కోర్టులో వేస్తే we got a stay order not to interfere అని. This is on May first May first two thousand twenty five in the morning order was announced already. So we have communicated to the M R O madam, and she doesn't want to listen and she doesn't want to take the copy also. We got the copy and we wanted to give in, uh, the inward in uh, Tahsildar, and it was not uh, received, and they uh, did not cooperate to accept it. And here also the uh, madam came to the site and uh, we have uh, tried to give uh, it to, to them, and we have this uh, order May uh, first two thousand twenty-five కి మాకు ఇష్యూ అయింది.
ఇది హకీంపేట్ విలేజ్ కి వస్తుంది. One nought two by one survey number. Actual గా one nought two by one survey number లో మేము వెంకటేశ్వర కోఆపరేటివ్ సొసైటీకి టూ స్పెల్స్ లో హండ్రెడ్ అండ్ ఫోర్ ఎకర్స్ ఇచ్చినాం. వెంకటేశ్వర కోఆపరేటివ్ సొసైటీకి హండ్రెడ్ ఎకర్స్ ఒకసారి, ఫోర్ ఎకర్స్ ఒకసారి. ఆ హండ్రెడ్ ఎకర్స్ వాళ్ళు ఫోర్ ఎకర్స్ ఎక్సెస్ ఆక్యుపేషన్ చేసినందుకు వన్ నాట్ ఫోర్ ఎకర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు లేఅవుట్ చేసుకొని ప్లాట్స్ అన్ని six hundred square yards, three hundred square yards అమ్మేసింది. అమ్మిన తర్వాత వీళ్ళు ఏం చేసిండ్రు, ఈ వెంకటేశ్వర cooperative society president and secretary గాను వీళ్ళు ఈ బ్యాక్ సైడ్ ప్రతి one nought two by one కి ఆనుకున్న adjacent one nought two by one by P మా గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది మొత్తం. ఇది ఆల్మోస్ట్ బ్యాలెన్స్ మిగిలిన ల్యాండ్ పన్నెండు ఎకరాలు. ఈ ట్వెల్వ్ ఎకర్స్ కూడా మేము ఫెన్సింగ్ టేకప్ చేస్తున్నాం. సిన్స్ ఫిఫ్టీన్ డేస్ నుంచి, ఫోర్టీన్త్ నుంచి మా ఫెన్సింగ్ వర్క్ స్టార్ట్ అయింది. ఈ మంత్ ఫోర్టీన్త్ నుంచి ఈ ఫెన్సింగ్ కంప్లీట్ చేస్తున్న క్రమంలో మాకు ఈ వెంకటేశ్వర కోఆపరేటివ్ సొసైటీలో thirty seven plots U shape లో మన కేసీబీ డైరెక్టర్ జనరల్ ఆఫీస్ దగ్గర నుంచి ఇక్కడ వరకు థర్టీ సెవెన్ ప్లాట్స్ మనకు ఈ బ్యాక్ సైడ్ వీళ్ళ ఆక్యుపేషన్ లో ఉన్నది అనేది మనకు తెలిసింది ట్వంటీ డేస్ నుంచి ఎక్సర్సైజ్ చేసిన క్రమంలో. లాస్ట్ మంత్ మేము ఫుల్ అంటే డెస్క్ వర్క్ కానీ ఫీల్డ్ వర్క్ కానీ కంప్లీట్ చేసుకున్నాం. ఈ థర్టీ సెవెన్ ప్లాట్ హోల్డర్స్ కూడా back side except four members తప్ప థర్టీ త్రీ మెంబర్స్ కూడా వాళ్ళ వెనకాల back side six hundred seven hundred square yards in shape of gardens, swimming pools, లేకపోతే sit outs, servant quarters shape లో మొత్తం ఆక్యుపేషన్ లో పెట్టుకున్నారు వీళ్ళు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కాయా కిషన్ రెడ్డి జన్మదిన వేడుకలు అంబర్పేట్ నియోజకవర్గంలోని బాగ్ అంబర్పేట్లో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ జిల్లా సెక్రటరీ కృష్ణాగౌడ్ ఆధ్వర్యంలో బాగ్ అంబర్పేట్లో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం మరియు ఓల్డ్ ఏజ్ హోంలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖేష్ గౌడ్, ప్రవీణ్, రామ్రెడ్డి, గోవర్ధన్, రమేష్, బిఏబి సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ సందర్భంగా కావ్య కిషన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మీరు అప్పటి సంది అడుగుతూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ఈ యొక్క కార్యక్రమము మేడం గారు ప్రజలల్లా పేద ప్రజానికానికి అట్టడుగున ఉన్న వాళ్ళ దగ్గరికి నేను వచ్చి కలుస్తా అంటే ఈ బాగంబర్పేట డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీని సద సందర్భంగా వారి మధ్యలో వాళ్ళు బర్త్డే జరుపుకునేదే కాకుండా, కేక్ కటింగ్ కాకుండా కొంతమంది, అందరికీ కాదు, కొంతమంది పారిశుద్ధ కార్మి కార్మికులకు వాళ్ళ ఈ ఫౌండేషన్ తరపు నుంచి ఏర్పాటు చేసినటువంటి సారీసు, అందులో భాగంగా ఇది సారీస్ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ బాగంబర్పేట డివిజన్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాము నిర్ణయించుకోవడం అనేది జరిగింది. Okay.
Kakatiya Central High School Champapet twenty twenty four twenty twenty five S S C ఫలితాలలో ఘన విజయం సాధించిన విద్యార్థులకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన director Tirupati Reddy, school first Lakshmi Prasanna ఐదు వందల డెబ్బై మార్కులు, స్కూల్ సెకండ్ సాయి అక్షిత్, మిగతా విద్యార్థులు కూడా ఎనభై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. కాకతీయ సెంట్రల్ హై స్కూల్ యాజమాన్యం మరియు ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి మరియు దీపికా మేడం మరియు టీచర్స్ ప్రోత్సాహంతో విద్యార్థులందరూ వంద శాతం ఉత్తీర్ణత సాధించారు.
Dear my students and my parents and uh, electronic media and press media, today is the very happiest and uh, joyful moment. Yesterday, the Telangana state government has released, released S S C public examination. In that, our school secured very amazing results. hundred percent result we got out of forty students. One of the student, Lakshmi Sri, she was the topper. She got Lakshmi Prasanna, sorry, five hundred seventy out of six hundred. And the second one, five hundred fifty-four, Sai Akshit. And the remaining students,
నేను కాకతీయ సెంట్రల్ హై స్కూల్లో చదివాను, చంపాపేట్. నేను ఇంత మార్క్స్ తెచ్చుకోవడానికి టీచర్ మా దీపికా మేడం, మా ప్రిన్సిపల్ సార్ వీళ్ళే కారణం. వీళ్ళందరూ మమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేశారు. ఇంత హైయెస్ట్ తెచ్చుకోవడానికి కూడా వాళ్ళే కారణం. టీచర్స్ కూడా చాలా బాగా చెప్పారు, తిట్టి చెప్పారు, కొట్టి చెప్పారు, ప్రేమతోటి చెప్పారు. మేడం కూడా మమ్మల్ని చాలా తిట్టింది. కాకపోతే మేము అది కోపం అనుకున్నాం, అది తిట్లా కూడా ప్రేమ ఉందని మాకు అప్పుడు అర్థం కాలే.
సార్ కూడా మాకు చాలా స్పీచెస్ ఇచ్చారు. మేనేజ్మెంట్ కూడా చాలా నేర్పించింది. చాలా స్కిల్స్ నేర్చుకున్నాము. దీనివల్లనే ఇంత మార్క్స్ తెచ్చుకోగలుగుతున్నాం. ఇంకా బాగా తెచ్చుకుంటాం ఫ్యూచర్లో. ఇంత ఇంత సపోర్ట్ ఉన్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం కాకతీయ సెంట్రల్ హై స్కూల్ నుంచి. Thank you.
Central High School, Champapet. I'm very proud to become a student of Kakatiya Central High School. I have struggled for getting four fifty above, but I have tried a level, but I did not got that much. But I'm very happy because of Kakatiya Central High School given me a so many memories and a good teachers. Thank you so much for Principal sir, because he have taught every day uh, speeches for us. Thank you so much for Deepika ma'am also, because she taught everything what we have to do in future.
Serilingampally నియోజకవర్గం హైదర్ నగర్ డివిజన్ పరిధిలోని శ్రీనివాస్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆటమ్ సెలూన్లో ఆరో బ్రాంచ్ని ఈరోజు ప్రముఖ సినీ హీరోయిన్ డింపుల్ హయాతి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డింపుల్ హయాతి మాట్లాడుతూ, నా లక్కీ నెంబర్ సిక్స్ అని ఆటమ్ సెలూన్ ఆరో బ్రాంచ్ను కూడా నేనే ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. సెలూన్ కో ఫౌండర్ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, మేము పెట్టిన ప్రతి బ్రాంచ్లో కూడా కస్టమర్లకు మంచి సర్వీస్ ఇస్తూ చేస్తూ వారి ఆదరాభిమానులను చూరగొంటూ ఈరోజు ఆరో బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందని, బ్రాంచి బ్రాంచ్ల వల్లే ఈ బ్రాంచ్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నామన్నారు.
అందరికీ స్వాగతం అండి. Autumn salon six salon branch ఇక్కడ నిజాంపేటలో మనం ఓపెన్ చేయడం జరిగింది. సో యాక్ట్రెస్ డింపుల్ హయాతి గారు వచ్చేసి మా సిక్స్ బ్రాంచ్ లాంచ్ చేశారు. సో యాక్ట్రెస్ డింపుల్ హయాతి గారి టైం, విలువైన టైం కేటాయించి మనకి ఇక్కడ ఈ రోజు ప్రారంభోత్సవానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు కొంచెం ప్రస్తుతం మాట్లాడుతున్నారు.
ఎవ్రీబడి, నాకు చాలా సంతోషంగా ఉంది. Six is my lucky number. So అది సిక్స్త్ బ్రాంచ్ నేను లాంచ్ చేశాను ఈరోజు. And Autumn Salon co founder Sridhar బాబుకి కంగ్రాచులేషన్స్. అండ్ ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. And I just saw all the services there, ఎట్లా డివైడ్ చేసి పెట్టారు. సో మెన్ సెక్షన్ కానీ ఉమెన్ సెక్షన్ కానీ ఎవ్రీథింగ్, ఆల్ your services కి it's one stop destination, and that is Autumn Salon. So congratulations అండి, congratulations and wishing you all the luck.
Thank you, thank you.
Yeah.
Yeah, Prasad అన్న మీరు.
నమస్తే అండి. మా హైదర్ నగర్ లో మన శ్రీధర్ బాబు గారు ఆరో బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఈ రాను రాను ఈ ఆటమ్ సెలూన్ కానీ ఇలాంటి వాటికి చాలా డిమాండ్ ఉంటుంది ఇక్కడ. అది మా హైదరాబాద్ డివిజన్ లో మా అందరికి అందుబాటులో తెచ్చినందుకు ఆయనకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. అట్లానే యువతకి ఈయన ఒక ఆదర్శం. ఏ విధంగా అంటే యువత ఇలాంటి కొత్త కొత్త బిజినెస్లు పెట్టుకుని ఎలా జనాలకు సర్వీస్ చేయొచ్చు అనేది శ్రీధర్ బాబు గారు నాకు చూపిస్తున్నారు. ఇది ఆయన బిజినెస్ హెడ్ గా మరియు కో ఫౌండర్ గా, ఆటమ్ కో ఫౌండర్ గా ఆరో బ్రాంచ్ అంటే మామూలు విషయం కాదు ఈ షార్ట్ టర్మ్ లో. అలానే ఇన్ని బ్రాంచ్లకు కూడా మన డింపుల్ హయాతి గారు ఓపెనింగ్ చేయడం అంటే కూడా చాలా సంతోషదాయకం. ఈ విధంగా శ్రీధర్ బాబు గారు మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే వారు ఈ మధ్య కొత్తగా ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు కాబట్టి యువకులు ఎవరైనా ఇంట్రెస్ట్ గా ఉండి ఆ ఫ్రాంచైజీ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా శ్రీధర్ బాబు గారిని ఆయన ఆయన యొక్క ఎక్స్పీరియన్స్, అనుభవాన్ని వాడుకుంటే చాలా సంతోషదాయకం.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ షంబీపూర్లోని కార్యాలయంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, కాలనీలో సభ్యులు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ నేత శంభీపూర్ కృష్ణ గారిని కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారి ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని పలువురు విన్నవించుకున్నారు. వారు సానుకూలంగా స్పందించి ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. గౌరవనీయులు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, ఎమ్మెల్యే కేసీ వివేకానంద్ గార్ల దృష్టికి తీసుకెళ్లి వారి సహాయ సహకారాలతో ప్రజా సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించే సాధారణ పాస్ హోల్డర్లకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీ శుభవార్తను అందించింది. ఇకపై వారు ఆనందంగా అదనంగా ఇరవై రూపాయలు చెల్లించి మెట్రో డిలక్స్ బస్సులను ప్రయాణించేందుకు అవకాశం కల్పిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. నగర ప్రయాణికుల ప్రయాణ అనుభవాన్ని మెరుగుపరిచే లక్ష్యంతో టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం ఈ కొత్త పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. దీన్ని మెట్రో కాంబో టికెట్ పేరుతో పరిచయం చేశారు. జనరల్ బస్ పాస్తో పాటు మెట్రో బస్ పాస్ కలిగిన ప్రయాణికులు కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. కేవలం ఇరవై రూపాయల అదనపు రుసుము చెల్లించి ఈ కాంబో టికెట్ను పొందితే ఆ రోజు నగరంలోని అన్ని మెట్రో డిలక్స్ బస్సు సర్వీసులలో ప్రయాణించవచ్చు. ఈ నూతన విధానం వివరాలను T G S R T C managing director V C Sajjanar X వేదికగా వెల్లడించారు. హైదరాబాద్లోని అన్ని మెట్రో డిలక్స్ బస్సు సర్వీసులకు ఈ మెట్రో కాంబో టికెట్ వర్తిస్తుందని ఆయన స్పష్టం చేశారు. ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన ప్రయాణ వర్గా మార్గాలను అందించడంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్టీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి.